Welcome to Namsari. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. ఒకవేళ వీడియో నచ్చలేకపోతే డిస్లైక్ చేయండి, ఏదైనా కూడా పర్లేదు. కాకపోతే ఒకవేళ నచ్చలేదు అంటే ఏం నచ్చలేదు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చేసినటువంటి అప్పడాలు. ఇలాగ బాగా పొంగుతూ రావాలంటే నేను చూపించిన విధంగా చేయాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఇక్కడ ఎలాగ చేశాను అనేటువంటిది కూడా పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను చేసినటువంటి ఈ అప్పడాలు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా బాగా ఉన్నాయి. మీరు కూడా ఇలాగా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను వాడినటువంటి బియ్యం పిండి కూడా పొడి బియ్యం పిండితోనే చేశాను. చూడండి ఎంత బాగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చినాయి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా వేసుకునేటువంటి అప్పడాలు ఇలాగ చేసి పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం వరకు అయినా కూడా నిల్వ ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, నోట్లోకి పెట్టుకుంటే మనకి వెన్నలాగా కరిపోయేలాగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్తే నేను నీళ్ళు చూడండి, ఇక్కడ నేను ముందుగా మూడు కప్పులు తీసుకున్నాను నీళ్ళు. ఈ మూడు కప్పుల నీళ్ళలోకి మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుంటున్నా. ఇక్కడ నీళ్ళు కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. కావాలనుకుంటే మనం సపరేట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ముందుగానే కొద్దిగా ఎక్కువ వేసుకొని ఉడికించుకుంటున్నా. ఇలాగ ఉడికేటప్పుడు ఇందులోకి బియ్యం పిండి బియ్యం పిండి వచ్చేసి ఇక్కడ నేను మూడు కప్పులు నీళ్ళు పోసాను కదా, కానీ నా దగ్గర చూడండి ఒకటి ముక్కాలు కప్పు మాత్రమే ఉంది. కాబట్టి కొద్దిగా ఇందులో నుంచి నీళ్ళు కూడా సపరేట్ చేసేసుకుంటున్నా. ఎందుకంటే ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతుంది. అందుకోసమని ఇందులో నుంచి ఇప్పుడు నేను నీళ్ళు కూడా కొద్దిగా సపరేట్ చేసేసుకున్నాను చూడండి. ఎందుకంటే మళ్ళీ లూజ్గా అయిపోతుంది. అప్పడం అన్నప్పుడు మనకి కొద్దిగా గట్టిగా ఉంటేనే పిండి త్వరగా ఆరుతుంది. ఎండ లేకుండా మనం నీడలో పెట్టుకుంటున్నాం కాబట్టి త్వరగా ఆరుతుంది. అందుకోసము నీళ్ళు కొన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగ మనం కలిపిన తర్వాత మూత పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇందులోకి జీలకర్ర జీలకర్ర ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. మనకు కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారం వేలా ఏం వేయలేదు, జస్ట్ జీలకర్ర మాత్రమే వేసుకున్నా. అలాగే ఇక్కడ చేతికి ఇలాగా నీళ్ళు అప్లై చేసుకుంటూ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలాగ మనం కలుపుకోవాలి. లేదనుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా కూడా కలుపుకోవచ్చు. మధ్య మధ్యలో ఇలాగ నీళ్లు కలుపు చేతికి అంటించుకుంటూ మనం బాగా కలుపుకోవాలి. పిండి అనేటువంటిది గట్టిగా చపాతీ కంటే కూడా చపాతీ పిండి కంటే కూడా గట్టిగా ఉండాలి. చూడండి, ఇంత గట్టిగా ఉంటే మనకి త్వరగా డ్రై అయిపోతాయి అప్పడాలు అనేటువంటివి. మరీ మెత్తగా ఉంటే మనకి త్వరగా డ్రై అవ్వవు. అందుకోసమనే అప్పడాలు కాబట్టి కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. ఇలాగ నేను ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేసుకొని ఇడ్లీ పాత్ర ఒకటి పెట్టేసుకొని ఇక్కడ ఒక ట్రే పెట్టేసి ఇందులోకి పిండిని ఒక గిన్నెలో పెట్టి ఇలాగ ఒక ఇరవై నిమిషాల పాటు ఆవిరితో ఉడికించుకున్న ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి. కొద్దిగా మాత్రమే మెత్తబడింది, మరీ మెత్తబడలేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు పిండిని మనం అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి చేత్తో. చల్లారిన తర్వాత మరీ వేడిగా ముట్టుకుంటే మనకి చేతులకి కాలేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి బాగా చల్లారిన తర్వాత ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండి మాత్రం బాగా ఇలాగ గట్టిగానే ఉండాలి. ఇలాగ ఒక్క మనం పది నిమిషాలు ఇలాగ బాగా కలుపుతూ మనం కలుపుకోవాలి. అప్పుడే మనకి అప్పడాలు అనేటువంటివి బాగా పొంగుతూ వస్తాయి. మనం ఇక్కడ మెయిన్ పిండి కలపడంలోనే ఉంటుంది. చూడండి, ఇలాగ మొత్తం అంతా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి మనం కొద్ది కొద్దిగా తీసుకొని చూడండి ఇలాగ వచ్చేసింది. మనకి ఒక పది పదహైదు అయ్యేలాగా తీసుకొని మిగతాది ఇలాగ మూత పెట్టేసుకోవాలి. పిండి ఆరకుండా చూసుకోవాలి. చూడండి, ఇలాగ తీసేసుకొని నేను ఇక్కడ కూడా మనము బాగా ప్రెస్ చేస్తూ పిండిని బాగా ప్రెస్ చేస్తూ ఇలాగ చిన్నగా రోల్ చేసుకోవాలి. ఎంత బాగా ప్రెస్ చేసుకుంటే మనకి అప్పడం అనేటువంటిది అంత బాగా పొంగుతుంది. ఇలాగ మనకి కావాల్సినటువంటి సైజులో ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా మనం రెడీ చేసుకోవాలి. ఇంకా నీకు పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంటే ఏమవుతుందంటే మనకి నూనె ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎంత వెడల్పుగా కాకుండా నేను కొద్దిగా చిన్నగానే వేసుకుంటాను. ఇలాగన్నీ మనం చేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి ఇక్కడ నేను ఒక కవర్ తీసుకున్నా, కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుంటాను. ఎందుకంటే పూర్తిగా కవర్కి అతుక్కోకుండా ఉండడం కోసము ఇలాగ ఆయిల్ అప్లై చేసేసుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకునేటువంటి పిండిని ఇలాగా ఒక ఫ్లాట్గా ఉండేటువంటి గిన్నెతో ప్రెస్ చేసేసుకుంటాను. మనకి కావాలనుకుంటే పిండి వేసుకొని మామూలుగా మనం పూరి తిక్కినట్టుగా ఒత్తుకున్నట్టుగా ఒత్తితే కూడా అదే బెస్ట్. దీనికంటే కూడా పూరి ఒత్తినట్టుగా ఒత్తితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ పిండి వేయాల్సిన అవసరం లేకుండా నేను ఇలాగా చేస్తాను. చూడండి, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా. నేను ఇక్కడ ఆయిల్ పేపర్ తీసుకున్నాను. ఆయిల్ పేపర్ తీసుకొని ఇలాగా ఫ్లాట్గా ఉండేటువంటి ఒక ప్లేట్తో ఇలాగ ఈక్వల్గా వచ్చేలాగా ప్రెస్ చేసేసుకున్నాను చూడండి. ఈజీగా అయిపోతుంది త్వరగా, ఇంకొకరితో కూడా పని లేదు, మనం ఒక్కరే వేసేసుకోవచ్చు. ఒక్కరే ఎన్నైనా కూడా చేసేసుకోవచ్చు. ఇలాగా ఇలాగా వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా ఒక రెండు మూడు గంటలకే మనకి బాగా బాగా అప్పుడే డ్రై అయినట్టుగా కనిపిస్తాయి చూడండి. ఇలాగ ఉన్నాయి. నేను ఇప్పుడు వేసినప్పుడు చూపిస్తున్నాను, తర్వాత ఒక రెండు గంటలకు చూపిస్తాను చూడండి. రెండు గంటలకు ఆల్రెడీ ఇలాగ డ్రై అయిపోయినాయి. కొన్ని వేస్తా అన్నట్టుగానే మరికొన్ని ఆల్రెడీ మనకి డ్రై అయ్యేకి వచ్చేసినాయి చూడండి. సాయంకాలం చూపిస్తాను, సాయంకాలానికి ఇలాగ వచ్చినాయి. రాత్రంతా ఇలాగే ఉంచేసుకొని మరుసటి రోజు మనం ఇలాగా రెండో వైపు తిప్పుకొని మనం ఫ్యాన్ కిందైనా పెట్టుకోవచ్చు, లేదా ఎండలో అనుకుంటే ఎండలో ఒక రోజు పెట్టుకున్నామంటే మనకి సరిపోతుంది. ఈ రకంగా వచ్చేసినాయి చూడండి. నేను రెండు రోజుల తర్వాత చూపిస్తాను. నేను ఫ్యాన్ కిందే పెట్టుకొని ట్రై చేసుకున్నా. రెండు రోజుల తర్వాత నాకు ఈ రకంగా వచ్చినాయి అప్పడాలు. మనం వీటిని స్టోర్ చేసుకున్నామంటే, ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ కొద్దిగానే వేసుకున్నాను. మనకి ఎక్కువగా కావాలి, వెడల్పుగా రావాలి అనుకుంటే కొంచెం వెడల్పుగా ఉండేటువంటి కడాయిలో వేసుకున్నామంటే మనకి బాగా పెద్దగా వస్తాయి. కానీ ఇక్కడ ఉన్న ఆయిల్ కొద్దిగానే వేసుకొని నేను ఇలాగ చిన్నగా ఉండేటువంటి కొంచెం గుంతగా ఉండేటువంటి కడాయిలో వేసుకొని మీకు చూపిస్తాను చూడండి. ఈజీగా పొంగుతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మనం బయట కొనేటువంటి వాటికంటే కూడా హెల్తీగా ఉంటాయి. మనం చేసి మనం తింటే కూడా ఆనందం కూడా మనకి చాలా బాగా ఉంటుంది చూడండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు మనం మన ఇంట్లో చేసుకొని తింటే ఆ ఆనందమే వేరే లెవెల్లో ఉంటుంది. చూడండి ఇలాగా క్రిస్పీగా నాకైతే చాలా బాగా వచ్చినాయి. మరి మీకు కూడా నచ్చుతుందని అనుకుంటానా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, పర్లేదు. దేనికైనా కూడా నేనైతే ఆహ్వానిస్తాను.